Hi hello, Mee Telangana Pori ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎగ్ రిచ్ ప్రోటీన్ అని హెల్త్కి మంచిదని అందరికీ తెలుసు. కానీ రోజు బాయిల్డ్ ఎగ్ లాగా లేకపోతే omelette వేసుకొని తింటే బోర్ కొడుతుంటుంది కదా. అందుకోసమనే ఆమ్లెట్ని fluffy omelette వేస్తే ఎలా ఉంటుందా అని ట్రై చేశాను. నాకైతే బాగానే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. Fluffy omelette కోసం నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. దాన్ని ముందు సెపరేట్గా మనం white yolk, yellow yolk separate చేసి పెట్టుకోవాలి. బాగా వీడియోలో చూపించినట్టు బీట్ చేసుకోవాలి, మనకు నురగొచ్చేటట్లు చూసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని ముందుగా ఈ వైట్ యోక్ని వేసుకొని కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకున్నాను. ఒక 2-3 మినిట్స్ దాన్ని ఉడకనియాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్లు మనం బీట్ చేసి పెట్టుకున్న ఎల్లో యోక్ని నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీని మీద కూడా కొంచెం మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకొని మూత పెట్టుకొని 6 నిమిషాలు ఉడికేలా చూసుకోవాలి.
తరువాత విరిగిపోకుండా జాగ్రత్తగా రివర్స్ చేసుకోవాలి. దీనికోసం గరిటెనైనా యూస్ చేయొచ్చు, లేదంటే ప్లేట్ మూత పెట్టుకొని దాన్ని కడాయిని రివర్స్ చేయడం వల్ల దాని నుంచి మళ్ళీ కడాయిలో వేస్తే మనకి omelette విరిగిపోకుండా వస్తుంది. మనకి ఒక 10 to 12 మినిట్స్లో fluffy omelette రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. వేడి వేడి omelette రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ ఏంటి, దాన్ని సర్వ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయడమే. ఈ fluffy omelette ఇలా ప్లెయిన్గానే వేయాలని ఏం లేదు, మనం ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, ఎగ్స్ తెచ్చుకోండి, బీట్ చేయండి, fluffy omelette వేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఇమీడియట్గా కామెంట్ చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Mee Telangana Pori.